మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ జన్మదినాన్ని గురువారం బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధికార ప్రతినిధి శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ జన్మదినాన్ని గురువారం బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధికారి ప్రతినిధి శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దామరచర్ల జెడ్పీటీసీ ఆంగోతు లలిత, హతిరామ్ నాయక్, పార్టీ పట్టణ యువజన విభాగ అధ్యక్షుడు ఎర్రమల్ల దినేష్, బీఆర్ఎస్ నాయకులు తలకొప్పుల సైదులు, జట్టి లింగయ్య యాదవ్, రామ్ సింగ్, దశ్రు నాయక్, వీరయ్య, కట్టెబోయిన శ్రీనివాస్ యాదవ్, అంజీ, నక్కరాము, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
అది ఫ్రేమ్ ఎదురు పెట్టినది ఇట్లా వస్తుంది.
ఇవాళ ఒకరోజు పోనీలే.
ఓ చెట్ చెట్ చెట్. ఓకే రెడీ, ఒక్క నిమిషం. ఓకే సార్, ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే రైట్, ఇక్కడ సార్ ఒక నిమిషం. రైట్, ఓకే రైట్, అందరూ ఒకసారి నిలబడండి సార్ ఒక గ్రూప్.
మిర్యాలగూడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బడుగు లింగయ్య యాదవ్ రాజ్యసభ సభ్యులు మాజీ ఆయన పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన 6 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆయన ఎంతో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి సహకారంతో అభివృద్ధి పనులు చేసిండు. ఆయన ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఆయన అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మాజీ రాజ్యసభ సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు బడుగుల లింగయ్య గారి 54వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని వాసన ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు అగ్రం నాయక్ గారికి, యాదవ సంఘ పెద్దలు, పట్టణ అధ్యక్షులు
సభ సభ్యులు మాజీ బడుగుల లింగయ్య యాదవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భ ఈ కార్యాలయంలో మా ప్రధాన కార్యదర్శి పిన్నబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మా యాదవ్ తరఫున బడుగు బలహీనల ఆశాజ్యోతి అయినటువంటి బడుగు లింగయ్య యాదవ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.